శాంతి భద్రతల పరిరక్షణలో మరింత వేగం, పటిష్టత కోసం కైకలూరు నియోజకవర్గం ఒక ముందడుగు వేసింది. నియోజకవర్గంలోని పోలీస్ స్టేషన్లకు అధునాతన వాహనాలను అందించే కార్యక్రమం కైకలూరులో జరిగింది. కార్యక్రమానికి ప్రధాన కారకులు కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు. ఆయన ప్రత్యేక చొరవ, నియోజకవర్గంలోని దాతల ఉదార సహకారంతో సుమారు 50 లక్షల రూపాయలు విలువ చేసే మొత్తం 5 కొత్త వాహనాలను కొనుగోలు చేశారు. ఈ వాహనాలను నియోజకవర్గ పరిధిలోని 5 పోలీస్ స్టేషన్లకు అందించనున్నారు. 5 వాహనాల తాళాలను ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్కి అధికారికంగా అందజేశారు ఎమ్మెల్యే. నియోజకవర్గంలోని ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి, నేరాల నియంత్రణకు, త్వరితగతిన సంఘటనా స్థలాలకు చేరుకోవడానికి ఈ కొత్త వాహనాలు ఎంతో ఉపయోగపడతాయి. శాంతి భద్రతలను పటిష్టం చేయడంలో ఇది ఒక ముఖ్యమైన చర్య. MLA Kamineni Srinivasa Rao దూరదృష్టి, ప్రజల భద్రత పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని ఈ సందర్భంగా పలువురు ప్రశంసించారు. నిస్వార్థంగా సహకరించిన దాతలందరికీ పోలీస్ శాఖ తరఫున ఎస్పీ కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రతినిధి, దాతలు, పోలీస్ శాఖ సమన్వయంతో పనిచేస్తే సమాజంలో ఎలాంటి సానుకూల మార్పు తీసుకురావచ్చో ఈ కార్యక్రమం నిరూపించింది. కైకలూరు ప్రజల భద్రత ఇకపై మరింత సురక్షితం. కొత్త వాహనాలతో పోలీస్ సేవలు మరింత వేగవంతం కానున్నాయి.
మన ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్ళి, ఈ పోలీసు వెహికల్స్ చాలా పాతగా ఉన్నాయి, ఎక్కడైనా క్రైమ్ సీన్కి వెళ్ళాలన్నా, ఎక్కడైనా ఫ్లడ్ డ్యూటీలోకి వెళ్ళాలన్నా, ఏదైనా 112 కాల్కి రెస్పాండ్ అవ్వాలన్నా మన ఆఫీసర్స్ ముందుగా వెళ్ళాలి. ఆఫీసర్స్ ముందుగా వెళ్తే అక్కడ ఎలాంటి ఇష్యూస్ రావు. ఇప్పుడు రానున్న కాలంలో ఇందాక మా పాత మాజీ ఆఫీసర్స్ కావచ్చు, పాత ఎస్ఐలు, కరెంట్ డిఎస్పీస్ కూడా చాలామంది చెప్పారు. అంటే ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ప్రజ
వాళ్ళకి తప్పు చేద్దాం అనుకున్న వాళ్ళకి భయం ఉండాలి. మిగిలిన ప్రజలందరికీ నమ్మకం, గౌరవం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మన కోసం పగలనక రాత్రనక కొందరు ప్రాణాలు కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనం గౌరవించాలి వాళ్ళు పడే కష్టానికి. అంతేగాని నెగిటివ్ మైండ్తో చూడకూడదు. పోలీసు కత్తి మీద సాము లాంటిది. కొంచెం చేయకపోతే, ఇందాక ఎస్పీ గారు చెప్పారు, కొంచెం చేయకపోతే ఏం చేయట్లేదురా అంటారు. కొంచెం ఏదన్నా తప్పు చేసేవాడిని కొంచెం సీరియస్గా దండిస్తే అమ్మో పోలీసు చూపించారు, అలా అధికారం చూపించారంటారు. చాలా కష్టం. అదే మిగిలిన ఆఫీసర్లకు కాదు, వాళ్ళు ఫైల్ మీద ఏం రాస్తారో ఏంటో తెలియదు. పోలీస్ చేసే ప్రతి పని పబ్లిక్ చూస్తూ ఉంటారు.